Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. రఘురామ్ స్పృహ లేకుండా బెడ్ మీద పడుకుని ఉంటాడు. అందరూ రఘురామ్ వైపు చూస్తూ ఉంటారు. జగదీశ్వరి రఘురామ్ దగ్గరకు వస్తుంది. రఘురాంకి కుంకుమ బొట్టు పెట్టి, ఇంకా ఎంతసేపు మమ్మల్ని కంగారు పెడతారు, కళ్ళు తెరవండి, మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను, ప్లీజ్ కళ్ళు తెరవండి అని అంటూ ఉంటుంది. రఘురామ్ కళ్ళు తెరవడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్యామల అన్నయ్య ఎలా ఉంది అని అడుగుతుంది. రఘురామ్ అందరినీ చూస్తూ ఆశ్చర్యంగా ఉంది అంటాడు. పొద్దున్నే అందరూ నా చుట్టూ చేరారేంటి, ఈరోజు నా పుట్టినరోజా, విషెస్ చెప్పడానికి వచ్చారా అంటూ చెప్పండి అంటాడు. మొహాలు ఎలా పెట్టారేంటి అంటూ ఈరోజు నా బర్త్డే కాదా అని అడుగుతాడు. మళ్ళీ ఏదో ఫ్రాంక్ చేస్తున్నారు కదా అంటూ ఉంటే శృతి మామయ్య అంతా మర్చిపోయినట్టున్నారు అంటుంది. రఘురాము నేనేం మర్చిపోయాను అంటూ రాత్రి ఏమైనా జరిగిందా అని అడుగుతాడు. జగదీశ్వరి ఏం జరగలేదండి అంటుంది. రాత్రి మీరు తలనొప్పిగా ఉందని పడుకున్నారు, తగ్గిందా లేదా అని అడగడానికి వీళ్ళందరూ వచ్చారు అంటుంది. రఘురాము ఇప్పుడు తలనొప్పి ఏమీ లేదు, తగ్గిపోయింది అంటాడు. క్రాంతితో, క్రాంతి నువ్వు అప్పుడప్పుడు నీ ఫ్రెండ్ హోటల్ నుంచి నేతి పెసరట్టు తీసుకొస్తావు కదా, అది ఈరోజు తినాలనిపిస్తుందిరా అంటాడు. క్రాంతి అలాగే తీసుకొస్తాను నాన్న అంటాడు. రఘురాము ఇంకా అలాగే నిలబడ్డారేంటి, వెళ్ళి మీ పనులు చూసుకోండి అంటాడు. అందరూ వెళ్ళిపోతారు. రఘురామ్ జగదీశ్వరిని చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు, అంత పెద్ద గొడవను తేలిగ్గా ఎలా మర్చిపోయానా, నాకు అంతా గుర్తుంది అంటాడు. శాలిని కడుపులో బిడ్డను చంపేశారని చిన్నోడు, అసలు కడుపులో బిడ్డే లేదని పెద్దోడు వాదించుకున్నారు. ఒకరినొకరు నిందించుకున్నారు కదా. అసలు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడానికి కారణం ఏమిటో తెలియదు, కానీ వాళ్ళ మధ్య దూరం పెరగడం మాత్రం నాకు ఇష్టం లేదు జగదీశ్వరి అంటాడు. విరాట్ క్రాంతిలను కలపడానికి తండ్రిగా నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. జగదీశ్వరి వాళ్ళ మధ్య దూరం పెరిగిన విషయం మీకు తెలిస్తే ఏమైపోతారో అని కంగారు పడ్డాను, కానీ మీరు తండ్రిగా బాధ్యత తీసుకుని అన్నదమ్ముల్ని కలుపుతాను అంటున్నారు
అని జగదీశ్వరి అంటూ ఉంటే.
రఘురాము ఇప్పటికీ ఈ విషయం గుర్తుంది, ఈ విషయం మర్చిపోతే అప్పుడప్పుడు నాకు గుర్తు చేస్తూ ఉండు అంటాడు. జగదీశ్వరి అలాగే అండి అంటుంది. కానీ మీరు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకండి, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి అంటుంది. రఘురాము సరే జగదీశ్వరి, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇక శృతి బయటకు వెళ్తూ ఉంటుంది. డెలివరీ బాయ్ పిజ్జా ఆర్డర్ తీసుకొస్తాడు. క్రాంతి శృతిని తీసుకోమంటాడు. శృతి పిజ్జా తీసుకుని పిజ్జా ఎవరు ఆర్డర్ చేశారు క్రాంతి అని అడుగుతుంది. అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉన్న రఘురామ్ నేనే ఆర్డర్ చేశాను, వెళ్ళి అందరినీ పిలుచుకునిరా అంటాడు. శృతి నేనా అంటూ అందరినీ పిలుస్తుంది. రఘురామ్ క్రాంతిని కూడా పిలిచి క్రాంతిని కూర్చోమంటాడు. క్రాంతి, నానా ఇప్పుడు పిజ్జా ఎందుకు ఆర్డర్ చేశారు అని అడుగుతాడు. రఘురామ్ చెప్తానురా అంటాడు. ఇక రఘురామ్ని అందరూ హాస్పిటల్ తీసుకొస్తారు. చంద్రకళ శాలినికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అటుగా వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. విరాట్ చంద్రకళ దగ్గరకు వచ్చి ఏంటి చంద్ర ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతాడు. చంద్రకళ శాలినికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ ఇటువైపే వెళ్ళింది, ఆవిడ సపోర్ట్తోనే శాలిని ప్రెగ్నెన్సీ డ్రామా ఆడింది అంటుంది. విరాట్ శాలిని గుట్టు తెలిసిన వ్యక్తి ఆ డాక్టరే అన్నమాట అంటాడు. చంద్రకళ ఆ డాక్టర్తో మనం నిజం చెప్పించగలిగితే క్రాంతికి శాలిని గురించి తెలిసిపోతుంది అంటుంది. విరాట్ చంద్రకళ డాక్టర్ రూమ్ లోపలికి వస్తారు. విరాట్ డాక్టర్తో శాలిని ప్రెగ్నెంట్ అని ఎందుకు అబద్ధం చెప్పారు అని అడుగుతాడు. డాక్టర్ విరాట్ మాటలు విని షాక్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.